ఇంట్లో చీమల గూడు ఉండటం అనేది సాధారణ పరిస్థితి. చీమలు సాధారణంగా ఆహారం, తేమ మరియు క్రమపద్ధతిగా కదిలే ప్రదేశాలను ఇష్టపడతాయి. చిన్న చీమలు ఒక్కొక్కరు గూడు వేసినా, పెద్ద గూడు లేదా ఎక్కువ చీమలు ఉంటే అది పరిశుభ్రత, ఆహార నిల్వలపై జాగ్రత్త అవసరమని సూచిస్తుంది. ప్రాచీన కాలంలో కూడా చీమలు ఆహారం సమీపంలో ఉంటే ఇంట్లో లక్ష్మికి సంబంధించిన సంకేతంగా భావించబడింది. కానీ చీమల సంఖ్య అధికంగా ఉంటే అది సమస్యల సూచన. శకున శాస్త్రంలో చీమల అర్థం. శకున శాస్త్రంలో చీమలు చిన్నగా, క్రమపద్ధతిగా కదిలితే ఆర్థికాభివృద్ధి, సంపద మరియు కుటుంబ శాంతి కోసం సంకేతంగా భావిస్తారు. చీమలు సరైన ప్రదేశంలో గూడు చేస్తే అది ఇంటిలో నియమశీలత, క్రమం మరియు ధనవృద్ధికి సూచన. అయితే పెద్ద గూడు, చాలా చీమలు ఉంటే అది అసహనం, అనారోగ్యం లేదా ఆర్థిక నష్టాల సూచనగా కూడా పరిగణించబడుతుంది. ఇంట్లో చీమల ప్రవర్తన మరియు స్థానం. చీమల గూడు ఇంట్లో ఎక్కడ ఏర్పడిందో కూడా శుభం లేదా అపశుభాన్ని సూచిస్తుంది. చిన్న చీమలు బిస్కెట్ షెలు, కిచెన్లో లేదా ఆహారం దగ్గర ఉంటే ఆర్థిక శ్రేయస్సు సంకేతంగా భావించవచ్చు. అయితే రూమ్ సెంటర్, బెడ్రూమ్ లేదా సింక్ దగ్గర పెద్ద గూడు ఏర్పడితే అది శాంతి లోపం, పరిశుభ్రత సమస్యల సంకేతంగా పరిగణించబడుతుంది. చీమల క్రమపద్ధతి కూడా ముఖ్యం. క్రమంగా కదిలితే శుభం, స్కాటర్ కదలికలు సమస్యలు అని శాస్త్రం చెబుతుంది. చీమల గూడు ద్వారా ఇంటి సంకేతాలు. చీమల గూడు ఇంట్లో ఉంటే అది కొంతమేరగా ఇంట్లో శ్రద్ధ మరియు నియంత్రణ అవసరమని సూచిస్తుంది. చిన్న చీమలు క్రమపద్ధతిగా కదిలితే కుటుంబంలో శాంతి, ఆర్థిక ప్రగతి మరియు క్రమపద్ధతిని సూచిస్తాయి. పెద్ద చీమల గూడు, విస్తృత చీమల కదలికలు ఉంటే ఇంట్లో కొంత అసహనం, అశాంతి లేదా సమస్యలు రావచ్చని సూచన. అంటే చీమల సంఖ్య, స్థానం, కదలికల ప్రకారం ఇంటి పరిస్థితిని అంచనా వేయవచ్చు. పరిష్కారాలు మరియు జాగ్రత్తలు. చీమల సమస్యను తగ్గించడానికి ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం, ఆహారాన్ని తాకకుండా పెట్టడం మరియు అవసరమైతే సహజ నివారణలు, నిమ్మ, వేపాకు వాడకం ఉపయోగించడం మంచిది. పెద్ద గూడు ఏర్పడకుండా ట్రాప్స్ వాడడం లేదా సహజ రీతిలో చీమలను దూరం పెట్టడం కూడా ఉపయోగకరంగా ఉంటుంది. చీమలు ఇక్కడ నివసించడం అనేది పరిశుభ్రతపై జాగ్రత్త అవసరాన్ని గుర్తుచేస్తుంది, కానీ అది నేరుగా చెడు శకునం కాదు. తుది విషయం, శుభమా లేదా? చీమల గూడు ఇంట్లో ఉండటం పూర్తి వశ్యము చెడు అని భావించరాదు. చిన్న చీమలు క్రమపద్ధతిగా ఆహారం సమీపంలో ఉంటే శుభ సంకేతంగా, ధనవృద్ధి మరియు కుటుంబ శాంతికి సూచనగా పరిగణించవచ్చు. పెద్ద గూడు, ఎక్కువ చీమలు ఉంటే అది కేవలం పరిశుభ్రత మరియు నియంత్రణ లోపం మాత్రమే. మూఢనమ్మకాలను తప్పించుకుని పరిశుభ్రత పాటిస్తూ చీమల పరిస్థితిని శాస్త్రానుగుణంగా అర్థం చేసుకోవడం మంచిది.